నెత్తి నోరు గోక్కుని ఎందుకు పెట్టిరని అన్నారు బ్యా క్యాబ్రెడ్ డ్యాన్స్లు వేసుకోండి రికార్డ్ డ్యాన్స్లు వేసుకోండి అన్నాడు ఇది మహిళలకు ఉపయోగపడేదే పెట్టినాం మరి ప్రతి ఇంట్లో ఆడకూతురు అదనంగా పెరిగినటువంటి పదమూడు వందలు గ్యాస్ ఉండే అది దాన్ని కాస్త ఐదు వందలకు తగ్గించి మేము మరి మిగతా భారాన్ని తగ్గించి ఐదు వందలకే గ్యాస్ ఇస్తాను గతంలో వందల ఎకరాలు ఉన్నోళ్లకు చేన్ల కరెంట్ ఫ్రీగా ఇచ్చారు కానీ ఒక గు ఒక ఫ్యాన్ ఉన్నోళ్ళకు కరెంటు ఫ్రీగా రాలేదు ఇప్పుడు మేము రెండు వందల యూనిట్ల ఫ్రీగా ఇస్తున్నాం అదే కాకుండా మేము అలా మరి నూట ఇరవై రూపాయలకు నూట యాభై రూపాయలకు సూరత్ నుంచి రెండు చీరలు తెచ్చు కా కాబట్టి ఒక స్పష్టతతోటి సీఎం గారు ఆల్రెడీ వివోల ద్వారా వాళ్ళకు నచ్చినటువంటి మంచి మహిళలకు డిజైన్స్ కూడా సెలెక్షన్ చేసి దాదాపు కోటి ఇరవై ముప్పై లక్షల అది లెక్క తీస్తున్నారు ఆ చీరలన్నీ మేము ఆర్డర్ ఇచ్చి రెండు రెండు చీరలు మహిళలకు రాబోయే కాలంలో రాష్ట్రంలో ఇవ్వబోతున్నాం అయితే అయితే ఈరోజు బతుకమ్మ ఆ టైంకు మేము అందియకపోవచ్చు కానీ బతుకమ్మ అప్పుడు వాళ్ళకు నచ్చిన చీరలు ఉంటున్నాం కాబట్టి చాలా చీరలు చేన్లలా చిలకల కాడ ఉంటున్నాయి కాబట్టి నేతన్నకు పనిచ్చి మహిళలు ఉపయోగించుకునే విధంగా మరి బాగుండాలనేటువంటి లక్ష్యంతో మేము ఆ చీరలను మహిళా గ్రూపుల ద్వారానే సెలెక్షన్ చేసి డిజైన్స్ కూడా వారికి అందించడం జరుగుతుంది కాబట్టి ఈరోజు మా మా ప్రభుత్వం ఉన్నప్పుడు మరి గతంలో తొమ్మిది రకాల సరుకులు ఇచ్చేది కానీ వాళ్ళు ఒక చీర ఇంటికి ఒక చీర ఇచ్చి చీరలో చీరలు ఆ చీరలలో కూడా అంతా సూరత్ నుంచి వచ్చినాయో మీకు తెలుసు సాక్షాత్తు కేటీఆర్ఏ అసెంబ్లీలో ఒప్పుకున్నటువంటి కాబట్టి చేనేతన్నలకు ఉపయోగపడాలి మహిళలకు వాడిన తర్వాత కూడా కనీసం ఇంట్లో ఏదో ఒకటి అన్నట్టుగా ఉండాలి కానీ అది రాగానే పడకపోయి బెరుకుగా పడేసే వాళ్ళు కూడా చాలా జరిగింది కాబట్టి ఒక నాణ్యతతో కూడినటువంటి వాటికి ఆర్డర్ ఇవ్వడం జరిగింది అవి తొందరలోనే మేము పంపించేస్తాం